నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అదేంటండి, ఇంకా ఏం కాటన్ శారీస్ అంటారా? నా ఛానల్ని చాలామంది పెద్దవాళ్ళు కూడా వాచ్ చేస్తున్నారండి. ఆ పెద్దవాళ్ళ కోసం ఎస్పెషల్లీ కాటన్ శారీస్ అనేది పోస్టింగ్ చేయటం జరుగుతుందండి. మా దగ్గర ఏ కాటన్ శారీస్ అయినా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి. సో కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్ పోవు. అంతేకాకుండా మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకొని ఇలాంటి డిజైన్ దాని మీద డై చేసిమంటే డై చేసి ఇస్తారండి. కుదిరితే కుదురుతుందని చెప్తారు, లేకపోతే అవ్వదని చెప్తారు. పర్ఫెక్ట్గా, అంత పర్ఫెక్ట్గా చేస్తారండి ఈ డయ్యర్స్. అలాగే మేము కస్టమర్స్ రీచ్ అయ్యేదాకా అన్నీ ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేస్తామండి. అంత పర్ఫెక్ట్గా ఉంటాయి కాటన్ శారీస్ ఇవి. ఇవి వచ్చేసి cotton kota embroidery work sarees with blouse, kota work sarees with blouse. ఇప్పటిదాకా కోటా శారీస్లో నేను అంతకుముందు కోటా శారీస్ పెట్టాను, కానీ అంతకుముందు మిషన్ వర్క్ది పెట్టానండి. ఇదేమో వర్క్ శారీస్, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ten days or fifteen days అలా పడుతుందండి. ఎందుకంటే మన క్లైమేట్ కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మనం ఆర్డర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత, ఆర్డర్ చెప్పిన తర్వాతే వాళ్ళు ఆ కలర్ అనేది చేయటం జరుగుతుందండి. మన దగ్గర ఎప్పుడు హ్యాండ్ స్టాక్ అయితే ఉండదు రెడీగా. ఎవరైనా కస్టమర్ ఆర్డర్ ఇస్తే మనం పేమెంట్ వేస్తే అప్పుడు వాళ్ళు ఆ కలర్కి ఆ డై చేసి మనకి ఇస్తారు. సో ఇప్పుడు వెదర్ మనకి కొంచెం కంఫర్టబుల్గా లేదు, వర్షాలు పడుతున్నాయి. అందుకని twelve days or ten days or thirteen days పడుతుందండి ఆర్డర్ తీసుకున్న తర్వాత. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయండి కోటా శారీస్. ఎప్పుడైనా చూడండి, ఈ కల్ ఎల్లో కలర్ శారీ మీద కింద silver silver colour border, total all over flowers ఇస్తున్నాడండి. కాటన్ శారీకి కూడా సిల్క్ శారీస్కి ఏ మాత్రం తక్కువ లేకుండా ఇస్తున్నాడు. ఈ కాటన్ శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటున్నాయండి. ఆర్డర్ చేసిన తర్వాత ఇప్పుడు ten days or twelve days పడుతుంది. చూడండి, పింక్ కలర్ మీద మా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ పెట్టాను. ఎంత సూపర్గా ఉన్నాయో క్వాలిటీ అయితే. Total all over work blouse, work sarees ఇస్తున్నాడు. Please like, share and subscribe this channel. Thank.